అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం తేదీ శనివారం రోజున రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీ వ్యక్తీకరణ చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలను నెరవేరణం సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు మొహమాటం లేకుండా జాగ్రత్త వహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మనశ్శాంతి తగ్గించే సంఘటనలు దూరంగా ఉంటారు పరిచయం లేనిటువంటి వారిని తొందరగా విశ్వసించవద్దు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అనుకూల సమయం చెప్పవచ్చు వరుపుతో ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు ఆటంకాలు లేకుండా చూసుకుంటారు తోటి వారితో ఒకటి సార్లు ఆలోచించి మాట్లాడాలి అపార్థాలకు తాపివద్దు ఆచితూచి ఖర్చు పెడతారు ఆలోచించి మాట్లాడుతారు అపకీర్తిని ముట్టుకొట్టుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు తోటి వారి సహకారం లభిస్తుంది మీ యొక్క బలం కీలక సమస్యలను పరిష్కరిస్తారు దైవ బలం అనుకూలిస్తుంది చేపట్టే పనిలో విజయం ఏర్పడుతుంది కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు అధికారుల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆనందంగా ముందుకు సాగుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డు రావు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి ఆధ్యాత్మికంగా శుభకాలం చెప్పవచ్చు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది స్థిర నిర్ణయాలు మేలు చేస్తాయి బంధువుల సహకారం లభిస్తుంది భోజన సౌక్యం కలదు స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో మీరు చేయకూ మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు ప్రతి వ్యాపారంలో జాగ్రత్త అవసరం మొహమాటాన్ని తెలిచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి చంచల స్వభావాన్ని రాణియవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు శుభకాలమనే చెప్పవచ్చు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడతాయి పదవి సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైన వ్యవహారాలలో స్థితతో వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు విజయ సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడు